హాయ్ ఫ్రెండ్స్, నిమిషంలో తయారు చేసుకునే వంటకం అండి ఇది. పెరుగుని గిలక్కొట్టేసి చిక్కగా అందులో కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, రుచి సరిపడా ఉప్పు వేసేసుకుని మూకుట్లో నెయ్యి వెచ్చబెట్టుకుని నేతి పోపు మాత్రమే వేసుకోవాలి. మజ్జిగ, మెంతి మజ్జిగకి మజ్జిగ చారు అనుకోండి, మెంతి మజ్జిగ అనుకోండి. వాము, మెంతులు, ఆవాలు, ఇంగువ వేసేసుకుని పసుపు కూడా వేసేసి పచ్చివాసన పోయేలాగా వేయించేసుకుని అందులో వేసేసి అన్నిటినీ కలిపి చేత్తోటి గట్టిగా నలపాలి. అప్పుడు రుచి బాగా అంటుతుందన్నమాట. అలాగే మరొక విషయం ఏంటంటే మజ్జిగతోటి చేసే ఏ వంటలకైనా సరే నేతి పోపే పెట్టుకోవాలని చెప్పేవారు మా అత్తయ్య గారు. లేకపోతే కామెర్లు వస్తాయని చెప్పేవారు అనమాట. సో ఇది friends, yummy yummy tasty tasty మెంతి మజ్జిగ రెడీ. మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి అబ్బా. Thank you.